హలో అండి, welcome back to our channel Swarna's Makeovers. ఈ చల్లని వెదర్కి ఎంతమందికి బజ్జీల బండి గుర్తొస్తుందో కామెంట్ చేయండి. మేమైతే బయట నుంచి బజ్జీలను తెచ్చుకోము, ఇంట్లోనే బండి మీద బజ్జీల కంటే హైజీనిక్గా చేసేసుకోవచ్చు. ఈ బజ్జీల ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఈ బజ్జీల కోసం పన్నెండు వరకు కొంచెం లావుగా ఉన్న మిర్చిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో ఒక ఘాటుని పెట్టుకొని గింజలన్నింటినీ తీసేసుకోవాలి. ఘాటు పెట్టుకున్న తర్వాత చివరన కొంచెం కట్ చేశారంటే గింజలు త్వరగా వస్తాయి. ఈ మిర్చికి ఘాటు పెట్టుకునేటప్పుడు రెండో వైపు కట్ అవ్వకుండా జాగ్రత్తగా ఒక్కవైపే కట్ అయ్యే విధంగా చూసుకోవాలి. ఇలా అన్నింటిలోని గింజలను తీసేసుకున్నాను. మిర్చిలోని ఘాటు పోవడం కోసం చింతపండు గుజ్జులో కొద్దిగా జీలకర్రను వేసుకొని కొంచెం సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకొని మిర్చిలో పెట్టేసుకోవాలి. మిర్చి బాగా ఘాటు ఉంటేనే ఈ చింతపండు గుజ్జు పెట్టుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేను తీసుకున్న మిర్చి ఘాటుగా అనిపించాయి, అందుకే నేను చింతపండు గుజ్జును పెట్టుకున్నాను. చింతపండు గుజ్జును పెట్టుకున్న మిర్చిని అలా పక్కనుంచేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండిని, రెండు స్పూన్ల వరకు బియ్యపిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నారంటే పిండంతా ముద్దలు కట్టినట్లుగా ఉండకుండా పొడి పొడిగా చక్కగా ఉంటుంది. ఇలా జల్లించుకున్నప్పుడు కొంచెం వేస్టేజ్ వస్తుంది, దాన్ని పడేసుకోవాలి. జల్లించుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిలోకి ఒక చిటికెడు పసుపును, ఒక స్పూన్ వరకు కారంను, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల బజ్జీ పైన స్మూత్ టెక్చర్ వస్తుంది. ఇలా కలుపుకున్న పిండిలోకి ఒక చిటికెడంతా వంట సోడాని వేసుకొని వాటర్ వేసి కలుపుకోవాలి. వాటర్ను ఒక్కసారి వేసి కలుపుకోకుండా కొన్ని కొన్నిగా వేసుకుంటూ విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే బజ్జీ అంత ఫ్లఫీగా వస్తుంది. ఇలా బాగా కలుపుతూ ఉంటే కలర్ కూడా కాస్త లైట్ అవుతుంది. మనకు బజ్జీ బ్యాటర్ అనేది ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పోసుకొని వేడెక్కనివ్వాలి. నూనె కాస్త హీట్ అయిన తర్వాత మిర్చిని తీసుకొని ఈ పిండిలో ఇలా ముంచేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. బజ్జీలు వేసిన వెంటనే గరిటెను పెట్టి అస్సలు కలపొద్దు.
ఒక నిమిషం పాటు వేగిన తర్వాత పిండి కాస్త గట్టి పడుతుంది. అప్పుడు గరిటెతో రెండో వైపుకు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. బజ్జీలు కాస్త వేగి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి సపరేట్ చేసుకుని టిష్యూ వేసిన గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్ మీద వేసుకున్నారంటే ఎక్సెస్ ఆయిల్ అంతా ఆ పేపర్కి పట్టేసుకుంటుంది. అలానే మిగిలిన మిర్చిని కూడా వేసేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు పిండికి పదిహేను మిర్చీలకి కరెక్ట్గా సరిపోయింది. ఈ బజ్జీలు కూడా చక్కగా వేగిపోయాయి. ఆయిల్లోంచి సపరేట్ చేసుకోవాలి. మీడియం సైజు ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఒక స్పూను కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా కలుపుకున్న ఉల్లిపాయలను మిర్చి కనబడుతున్న వైపు ఒక ఘాటును పెట్టుకొని బజ్జీలోకి స్టఫ్ చేసుకోవాలి. అంతేనండి, మన బజ్జీలు రెడీ అయిపోయాయి. ఈ బజ్జీలు పైన క్రిస్పీగా, లోపల ఉల్లిపాయ స్టఫింగ్తో మసాలాలు తగులుతూ తింటూ ఉంటేనే టేస్ట్ అద్దిరిపోయింది. మీకు కూడా ఈ బజ్జీలను చూస్తుంటే నోరూరుతుందా? మరెందుకు ఆలస్యం, నేను చెప్పిన టిప్స్తో ఇలా ఒకసారి ట్రై చేయండి. బండి మీద బజ్జీల కంటే కూడా మనం చేసుకునే ఈ బజ్జీలు చాలా బాగుంటాయి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.